నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్.
నా నా నా
ఏందన్నా?
నా నా నా
ఏ థియేటర్పా అది?
నా త్రివేణి అన్ని నా మొత్తం అన్ని థియేటర్లు పెట్టినారా ఫ్యాన్స్.
మనల్ని మాట్లాడారా?
నానా
రాము వీళ్ళంతా ఓకే చేశారా?
నా అప్పుడే వాళ్ళు అంటే మనం ఏం లేనా వాళ్ళే మాట్లాడుకున్నారు. నా మనం ఆ రోజు మాట్లాడేది అయితే వాడు ఇయ్యలేదు నా. శాంతి థియేటర్ ఇమ్మంటే ఇయ్యలేదు. గలాట జరిగింది నా. అంత వాడితే వేయను అన్నట్టు వేయలేదు నా.
యాభై ఇచ్చినారు?
ఇప్పుడు త్రివేణిను నా గౌరీ కాంప్లెక్స్ నా.
పర్మిషన్లు ఉన్నాయా?
నా పర్మిషన్ గవర్నమెంట్ ఇచ్చింది అది.
పర్మిషన్ ఉన్నాయి లేవు, పర్మిషన్ లేవు,
మనకు ఉందన్నా.
పర్మిషన్ లేవు, ఆపిస్తున్నా.
ఎందుకు మనకి
వాడు జూనియర్ గానే ఆపిస్తున్నా ఇప్పుడు.
ఏదైనా ఎందుకు కానీ మనకి
నాకే నాకు అవసరం లేదా?
అవసరమే కానీ మనకి
లో
మనమైతే దాంట్లో ఆ విషయంలో అయితే మనమైతే ఆపోజిట్ అన్నా నువ్వు చెప్పినట్లు.
ఎట్లా ఎట్లా ఇప్పిస్తారు నువ్వు కార్ది?
నేను వేయించాకనా స్టేట్ రోడ్ వేస్తున్నారు సినిమా అది.
సరే ఏపీ ఇప్పుడు పర్మిషన్ లేదు కదా?
ఏం కాదన్నా, స్టేట్ రోడ్ సినిమా వేస్తున్నారు నాది.
పర్మిషన్ లేదు కదా, ఎట్లా ఇప్పిస్తావు నువ్వు?
నేను వేయించాక నాకు సంబంధం లేదు.
సరే బుక్ చేపిస్తా చూడు.
కానా మామూలు నేను సినిమా పోయేవాడిని నాన్న.
ఆడదు సినిమా, ఆడదు సినిమా, ఆడదు
కానా నేను ఎవరు వేయించాక
సినిమా, ఆడదు ఇప్పుడు, ఓకేనా?
మందేం పోతుందన్నా మన.
లోకేష్ గురించి మాట్లాడతాడా? సార్ గురించి మాట్లాడతాడా? సినిమా ఆడదు, ఆడదు సినిమా, ఓకేనా? ఆడు సినిమా
మనమేం చేస్తున్నా, ఆడకపోతే ఆడకపోలే కదా.
ఆడదు. నాకు తెలియకుండా ఎట్లా ఆడుతుంది సినిమా?
ఇప్పుడు మనమేం దాంట్లో ఏం లేవునా, మనకేం సంబంధం, మనం సినిమా
నేను ఎమ్మెల్యే, అనంతపూర్ ఎమ్మెల్యే నేను.
ఏం నన్ను ఏం నన్ను అట్లా చెప్తాను నాకు తెలియదన్నా.
ఆడదు, ఆడదు సినిమా ఆడదు. చెప్పుకో, సినిమా ఆడదు అని చెప్పి చెప్పుకో. ఆడదు, గాడ్ ప్రామిస్ నిలిపిస్తున్నా.
ఇలా మనకి
మనకెందుకేంది? లోకేష్ గురించి మాట్లాడితే ఊరుకుంటాం ఏంది? మనకేంది? ఆడు సినిమా.
సరే.
సినిమా ఆడదు, పంపించాను అందరినీ.
అందరికీ నమస్కారం. నా పేరు దగ్గుబాటి ప్రసాద్. నేను అనంతపురం అర్బన్ నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేని. జూనియర్ ఎన్టీఆర్ని దుర్భాషలు ఆడుతూ నేను తిట్టానని చెప్పేసి మీడియా మిత్రుడు నాకు వీడియో పెట్టడం జరిగింది. గత 10-15 రోజుల నుంచి అనంతపురం అర్బన్ రాజకీయాల్లో ఏం జరుగుతుందో అందరికీ తెలుసు. దాని కుట్రలో భాగంగానే ఈ వీడియో నన్ను గిట్టని వాళ్ళు, నాకు సరిపోని వాళ్ళు ఈ వీడియో పెట్టడం జరిగింది. నాకు నారా ఫ్యామిలీ అన్నా కానీ, నందమూరి ఫ్యామిలీ అన్నా కానీ చాలా అభిమానం. నేను చిన్నప్పటి నుంచి నందమూరి ఫ్యామిలీ అభిమానిగా పెరిగినోడిని. దీంట్లో ఎలాంటి వాస్తవాలు లేవు. ఖచ్చితంగా ఈ వీడియో కానీ ఈ ఆడియో రికార్డు కానీ నాది కాదని చెప్పేసి తెలియజేసుకుంటాను. ముఖ్యంగా మా అనంతపురం లోకల్ రాజకీయాల్లో భాగంగా ఈ వీడియో సరిపడిన వాళ్ళు పెట్టడం జరిగింది. ఖచ్చితంగా ఇప్పుడు నేను ఎస్పీ గారికి కానీ కంప్లైంట్ చేయడం జరిగింది. దీని మీద గట్టి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఎస్పీ గారిని కోరడం జరిగింది. సదా ఎవరన్నా ఎన్టీఆర్ అభిమానులు బాధపడి ఉంటే వాళ్ళని నా తరఫున నేను క్షమాపణలు అడుగుతున్నాను. దేనికంటే ఈ వీడియో నాకు సంబంధించి కాదు, నా పేరు ప్రస్తావించారు కాబట్టి నేను ఈ క్షమాపణ కోరడం జరుగుతుందని చెప్పేసి తెలియజేసుకుంటాను.
ఈ రోజు జూనియర్ ఎన్టీఆర్ సినిమాలు ఆడనివ్వమని చెప్పి ఎమ్మెల్యేలే వార్నింగ్ ఇస్తా ఉంటే ఒక డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఉన్నారు. వీళ్ళంతా ఏం చూడాలి అసలు?
ఈవీఎంలు అనుకున్నారా వీళ్ళు మార్చి మోసం చేయటానికి? సినిమాలో సినిమా టికెట్లు అనేది అభిమానులు, ఎన్టీఆర్, పెద్ద ఎన్టీఆర్, చిన్న ఎన్టీఆర్ అభిమానులు అందరూ కూడా చిన్న ఎన్టీఆర్ సినిమా చూస్తారు. వీళ్ళు చిన్న ఎన్టీఆర్ సినిమా నేను ఆపేస్తాను అంటే సూర్యుడిని అరచేత్తో ఆపుతాము అన్నంత హాస్యాస్పదంగా ఉంది. సినిమా బాగుంటే ఎవ్వరు ఏం చేయలేరు, బాగాలేనప్పుడు ఎవరు ఆడించలేరు. అది హరిహర వీరమల్లమే విషయంలో మీకు తెలుసుంటుంది. సో ఎమ్మెల్యేలు తలకిందులు తపస్సు చేసి టికెట్లు ఫ్రీగా ఇస్తే కూడా వాళ్ళ అభిమానులే థియేటర్కి రాలేక ఏడుస్తూ ఆ సినిమాని ఎలా తిట్టారో మనం కళ్ళారా చూసాం. సో ఇప్పటికైనా వాళ్ళు తెలుసుకోవాల్సింది, రాజకీయం రాజకీయం లాగా చేయండి, సినిమా సినిమా వాళ్ళు చూసుకుంటారు. సినిమా ఫంక్షన్లో ఎక్కి జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడము, సవాళ్లు చేయటం చేస్తే ఏ విధంగా గేమ్ చేంజర్ లాంటి సినిమాలు గాని ఇంకా హరిహర వీరమల్లు సినిమాలు లాంటి వాళ్ళు ఏమయ్యాయో మనం కళ్ళారా చూసాం. కాబట్టి సినిమాని రాజకీయాన్ని మిక్స్ చేయొద్దండి. జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాల్లో లేరు, ఆయన సినిమాలు చేసుకుంటున్నారు. ఆయన సినిమా ఏ విధంగా సూపర్ హిట్స్ అవుతున్నాయి, ఏ విధంగా ఆయన పర్ఫార్మెన్స్ కి అవార్డ్స్ వస్తున్నాయి ఇంటర్నేషనల్ లెవెల్లో మనం కళ్ళారా చూస్తున్నాం. కాబట్టి ఊరికే మైకులు ఉన్నాయి, మా పచ్చ ఛానళ్ళు ఉన్నాయి, మేము ఏం చెప్పినా వేస్తారు అనుకుంటే చూసే జనం నవ్వుతారు.